ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, వైసీపీలో మాజీ మంత్రి ఆయన. నెల్లూరు తెలిసే ఉంటుంది. సోమ్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి వైసీపీలో మంత్రిగా పనిచేశాడు. ఆయన మీద చాలా అవినీతి ఆరోపణలు వచ్చినాయి. మైనింగ్లో కావచ్చు, పేలుడు పదార్థాలు దాంట్లో కావచ్చు. ఆ మైనింగు దాంట్లో చేసిన మైనింగ్ అధికారులు గోవర్ధన్ రెడ్డి గారిని నోటీసులు ఇచ్చారు. దాంట్లో ఏ ఫోర్గా గోవర్ధన్ రెడ్డి గారు కూడా కేసులో ఉన్నారు. నోటీసులు ఇచ్చి నలభై మూడు రోజులు అయింది. ఫిబ్రవరి పదహారున నోటీసులు ఇచ్చారు. ఆయన నోటీసులు ఇచ్చినప్పుడు బహిరంగంగానే చెప్పాడు, నన్ను అరెస్ట్ చేసుకోండి మీ ఏమి అని. అప్పుడు పోలీసు వాళ్ళు ఎవరు అరెస్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి ఎక్కడో అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు పోలీసులు హడావుడి ఎక్కువైపోయింది. వాళ్ళ ఇంటికి నోటీసులు అందించడం, ఉన్నప్పుడేమో పట్టుకోరు, ఆ అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత నోటీసు ఇవ్వడం, విచారణకు రావాలని నోటీసు అంటిస్తున్నారు. ఫస్ట్ నోటీసు స్పందించలేదు, సెకండ్ నోటీసు కూడా ఇచ్చారు. హైదరాబాద్ నెల్లూరులో చూస్తే ఇంట్లో లేరు ఆయన. హైదరాబాద్కు శ్రీనగర్ కాలనీ, కమలాపూర్ కాలనీలో గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారని తెలిసినారు. ఆదివారం పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ నోటీస్ ఇస్తే ఇక్కడ కూడా లేడు. సరే, మంగళవారం ఉదయం మంగళవారం నెల్లూరులోని ఎస్పీ ఆఫీస్లో విచారణకు రావాలని వాళ్ళు నోటీస్ ఇచ్చారు. వాళ్ళ బంధువులకు అంటించి ఇంటికి అంటించి వచ్చారు. ఈరోజు మంగళవారం విచారణకి వెళుతాడా వెళ్ళడా అనేది ఇప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడున్నారనేది కూడా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎక్కడున్నారనేది కూడా తెలియట్లేదు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడ? నోటీస్ ఇచ్చేందుకు హైదరాబాద్ వెళ్ళిన పోలీసులు నివాసంలో లేకపోవడంతో బంధువులకు అందజేత. చూడండి, మీరే చూడండి. అరెస్టు భయంతో అజ్ఞాతంలోకి వెళ్ళిన మాజీ మంత్రి వైకాపా నేత కాకా కాకాని గోవర్ధన్ రెడ్డి ఇవాళ పోలీసులు విచారణకు హాజరవుతారా లేదా అనేది ఉత్కంఠంగా మారింది. చూడండి, మంగళవారము విచారణకు వస్తాడా రాడా అనేది ఉత్కంఠగా మారింది. నేడు విచారణ రాకపోతే పోలీసులు ఏం చేయబోతారన్నది కూడా చర్చనీయాంశమైంది. క్వార్జ్ అక్రమ తవ్వకాలు, రవాణా, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలు వినియోగ అభియోగాలపై కేసు నమోదు చేసి నలభై మూడు రోజులు గడుస్తున్న పోలీసులు మీన వయసాలు లెక్కించడం వల్లే కాకాని తప్పించుకున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అది చూచవా, పోలీసులు ఉన్నా కూడా ఉన్నప్పుడు పట్టుకోలేదు. ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళినాక పోలీసు వాళ్ళు దాని మీద ఇప్పుడు తిరుగుతున్నారు. ఇది పోలీసులు మీనవేషాలు లెక్కించడం వల్ల పోలీసులు కూడా తప్పని విమర్శలు వస్తున్నాయి. దీని మీద పోలీసులు ఏం చేస్తారు? గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు మంగళవారం అంటే విచారణకి వెళుతాడా వెళ్ళడా? అక్రమ మైనింగ్ రవాణాకు పాల్పడాడంటూ పొదలకూరు పిఎస్లో కాకానిపై కేసు. ఈ వార్త చదివారా? ఈడో ఎందుకు తీస్తున్నా, ఎవడరా నువ్వు? విలేకరుపై ఇసుకుపడ్డ ఎం ఎమ్మెల్యే. చూడండి, ఈడో ఎందుకు తీస్తున్నా, ఎవడరా నువ్వు అంటూ ఈది నిర్వహణలో ఉన్న News Today criminal Srikakulam M L A Gondu Shankar ఇసుకుపడ్డారు. చూడండి, అది ఇది కాకాని గోవర్ధన్ యొక్క పరిస్థితి. మళ్ళీ కాకాని కాకాని గోవర్ధన్ గారు ఈరోజు విలేకరులు ఈ విచారణకి వెళతారా వెళ్ళరా అనేది ఈరోజు తెలుస్తుంది. అతని మీద అక్రమ మైనింగు అన్నీ అక్రమ మైనింగ్ అన్నీ ఉన్నాయండి అతని మీద. అందుకనే పరిస్థితి అతనికి నలభై మూడు రోజులు అయింది ఇచ్చి, నలభై మూడు రోజులు అయితే ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు అతను ఉన్నప్పుడేమో పట్టుకోలేదు, ఇప్పుడు లేనప్పుడేమో అడావుడి పోలీసు వాళ్ళు అడావుడి చేస్తున్నారు. మరి ఎందుకు ఏమి అనేది పోలీసు వాళ్ళు కూడా ఈరోజు తెలుస్తుంది. ఒకవేళ విచారణ కాకపోతే కాకాని గోవర్ధన్ గారి పరిస్థితి ఏమి, ఎట్లా చేస్తారు అనేది కూడా అది తెలుస్తుంది. అదేనండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.